ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయిపోయింది. సో ఈ స్కూల్స్ అన్నింటినీ కూడా, అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ స్కూల్స్ని, కేజీబీవీ స్కూల్స్, గర్ల్ చైల్డ్ అంటే అమ్మాయిలకు, ప్రతి ఒక్క అమ్మాయి చదువుకోవాలి, చదువుకు దూరంగా ఉండకూడదు. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడెక్కడో బతుకు తెరువు కోసం వెళ్తున్న సమయంలో వాళ్ళు కూడా పిల్లలను తీసుకొని పోయి, పిల్లలు స్కూల్ చిన్నప్పటి నుంచి కూడా స్కూల్కు దూరం అయిపోయినటువంటి పిల్లలందరికీ కూడా విద్యను అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయను ఆనాడు ప్రారంభించడం జరిగింది. సో ఈరోజు ఈ స్కూల్స్ ప్రారంభమైన తర్వాత గ్రామాల్లో ప్రతి ఒక్క అమ్మాయి కూడా, స్కూల్లో మధ్యలో చదువు వదిలేసిపోయినటువంటి అమ్మాయిలు కూడా ఈ స్కూళ్ళలో విద్యను అందుకొని చాలా ఈరోజు ఎన్నో ఒక్కొక్కరు ఈ స్కూళ్ళలో చదువుకున్నటువంటి వాళ్ళు వివిధ పొజిషన్లలో ఉన్నారు. ఇదేదో స్కూల్లో చదువుకున్నాం, ఇదేదో ఇక్కడ గ్రామంలో ఉన్న స్కూల్ అనేది కాకుండా ఇక్కడ బోధిస్తున్నటువంటి టీచర్సే కానీ, ఈ స్కూల్లో మేనేజ్ చేస్తున్నటువంటి ఆఫీసర్సే కానీ, ప్రభుత్వాలే కానీ, అంటే అమ్మాయిలకు మంచి విద్యను అందించాలి. అంటే బాలులతో సమానంగా, అంటే అబ్బాయిలతో సమానంగా ఈక్వల్గా అమ్మాయిలు కూడా చదువుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఈ స్కూల్స్ను ఓపెన్ చేయడం జరిగింది ఆ రోజు. సో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ మొన్నటిదాకా ధన్వాడలో ఉన్నారు. అక్కడ స్ట్రెంగ్త్ ఎక్కువైపోయి వరండాల్లో పండుకున్నారు, బయట పడుకున్నారు. ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి కూడా మీరు చదువుకున్నారు. సో మీ పేరెంట్స్ అంతా కూడా ఎంతో కష్టపడి మిమ్మల్ని పెద్దగా చేస్తున్నారు, అవునా? కూలి పోయో లేదా ఇంకేదైనా ఎక్కడికో పనికి పోయో వేరే దగ్గర బతకడానికి పోయో ఎంతో ఇబ్బంది పడి ఎంతో కష్టంగా మా పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి, మా పిల్లలు కూడా ఇతరులలాగా మంచి విద్యను అందుకోవాలి, మంచి స్థాయికి, ఉన్నత స్థాయికి పోవాలి మా పిల్లలు కలలు కనేటటువంటి తల్లిదండ్రులు ఈరోజు ఎంతోమంది, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తమ పిల్లలు మంచి చదువుకోవాలనేటటువంటి ఆకాంక్ష ప్రతి తల్లిదండ్రులకు ఉంది ఇవాళ. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అమ్మాయి, మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా, మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా మంచిగా చదువుకొని, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మహిళలు, అవునా? ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారు. ఒకరు ఎంఆర్ఓ, ఒకరు ఎంపీడీఓ, ఒకరు ఎంఈఓ, ఒకరు స్కూల్ ప్రిన్సిపల్గా, ఇంకొకరు మీ స్కూల్స్ అన్ని చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా. సో ఇట్లా డిఫరెంట్ పొజిషన్స్లో ఉన్నారు. ఎమ్మెల్యేగా, ఇక్కడ ఎంపీగా, ఇప్పుడు ఎంపీపీలు ఉండొచ్చు, జడ్పీటీసీలు, సర్పంచ్లు. ఈరోజు 50% రిజర్వేషన్ లోకల్ బాడీస్లో ఉమెన్కి. సో లాట్ ఆఫ్ పొలిటికల్గా కానీ ఇంకే రకంగా కానీ మీరు ఒక లక్ష్యాన్ని ఒక స్ఫూర్తితో ఇప్పటి నుంచే కనుక ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని మేము పలానా వాళ్ళలాగా చదువుకోవాలి, పలానా వాళ్ళలాగా పెద్ద అయినాక ఇది కావాలి అని ఒక లక్ష్యంతో పోతే దాన్ని సక్సెస్ చేసుకోవడానికి కూడా మీరందరూ కష్టపడి ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి మళ్ళీ ఈ సందర్భంగా ప్రతి ఒక్క అమ్మాయిని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.